అమ్మ మీ పేరేంటి?
సింహాచలం అమ్మ.
సింహాచలం.
పిన్నింటి.
పిన్నింటి సింహాచలం. ఆ ఇల్లు ఎవరిదమ్మా?
ఎవరిదోనమ్మా వేసుకున్నాను గుడుసు.
గుడిసి ఆ స్థలం మీది కాదు.
నాది కాదు, నాకేమీ లేదమ్మా. అరే
అక్కడ మరి స్థలం ఎవరిది? నీకు తెలిసే వేసుకున్నావా, తెలియకుండా వేసుకున్నావా?
ఇక్కడ వాళ్ళదే, మా వాళ్ళే.
ఎక్కడో వాళ్ళు వేసుకోమంటే నువ్వు వేసుకున్నావు, అంతేనా అమ్మా?
అంతేనమ్మా,
వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇక్కడ ఇదే ఊర్లో ఉంటారా?
ఈ ఊళ్ళోనే.
ఇదే ఊర్లో ఉంటారు. మరి నీకు పెళ్ళయిందమ్మా?
అయ్యింది. భర్త చచ్చిపోయాడమ్మా, పిల్లలు కొడుకు ఏమైపోయాడు, ఎవరు ఎక్కడ ఏమి అడ్రస్ లేదు.
కొడుకు పిల్లలు ఉన్నారమ్మా? మామూలుగా నీకు పుట్టారా?
పుట్టారమ్మా, కొడుకు కూతురును.
ఎంతమంది? కొడుకు కూతురు. కూతురు ఎక్కడుంది మరి?
అది ఏ ఊళ్ళోనో ఉంది.
వస్తుంది ఇక్కడికి?
ఎవరు రారమ్మా.
ఏమ్మా?
ఎవరైనా వస్తే ఎక్కడ ఉండడం తల్లి,
ఆహా, ఎందుకు కూతురు ఎందుకు రాదు?
రాదమ్మా.
పెళ్ళయింది కూతురికి? నువ్వే చేసావా పెళ్ళి? అల్లుడు ఏం చేస్తుంటారమ్మా?
అల్లుడు కూలోడే, కూలి పని చేస్తాడు.
కాదమ్మా, ఇప్పుడు కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడా? పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడా లేకపోతే ఒంటరిగా వెళ్ళిపోయాడా?
ఒంటరిగానే వెళ్ళిపోయాడమ్మా. బాగా తాగుతాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు.
ఎన్నాళ్ళైందమ్మా వెళ్ళిపోయి?
అప్పుడే 3 ఏళ్ళు అవుతుంది.
కూతురుకు పెళ్ళి ఎన్నాళ్ళైంది?
కూతురికి పెళ్ళి అయిపోయిందమ్మా, 10 ఏళ్ళు అవుతుంది.
ఎన్నా 10 ఏళ్ళు అవుతుంది. ఎప్పుడైనా ఒకసారైనా వస్తుందా? అస్సలు రాదా? అదెలాగమ్మా?
పయ్యోలేనమ్మా, ఇరుగు పొరుగే దిక్కు ముక్కును. బాగోపోతే అలా దగ్గరకుంటే ఏ హాస్పిటల్కి వెళ్ళడం, ఏ మందులు తెచ్చుకోవడం అంతే.
ఎందుకు వణుకుతున్నావు ఎందుకు?
జ్వరం అమ్మ బాగాను,
అవునమ్మా, జ్వరంగా ఉన్నామమ్మా.
బాగా జ్వరం. అప్పుడే నేను లాలపట్టి జ్వరం.
మరి హాస్పిటల్కి వెళ్ళడానికి అవ్వలేదా నీకు?
డబ్బులు లేవు తల్లి. జ్వరం, ముడుగులు రావు, నడుము రాదు.
నీకు పెన్షన్ వస్తుందమ్మా?
2000 వస్తుందమ్మా.
ఆహా, పోన్లే, సరిపోతుందమ్మా.
ఏం సరిపోద్దమ్మా మందులకి వాటికి ఏం సరిపోద్ది, నీకు తెలియంది ఏముంది.
వీడికి జ్వరం అంట, కొంచెం ఏమైనా ట్యాబ్లెట్లు ఏమైనా కొంచెం ఇమీడియట్గా బ్రెడ్ ఉంటుంది కదండి, బ్రెడ్ పాలు. ఇప్పుడు పాలు దొరుకుతాయి ఈ టైంలో? ప్యాకెట్ పాలైనా పర్లేదు అమ్మ. ప్యాకెట్ పాలు రాత్రికి అన్నం తినకు, ప్యాకెట్ పాలు తెప్పిస్తాను. రొట్టె తింటావు కదా, రొట్టె తిను, తింటావు కదా కాదు, రొట్టె తిను.
పాలు తర్వాత ట్యాబ్లెట్లు వేసుకో, సరేనా?
అలాగమ్మా.
అన్నం ఈ ఒక 2 రోజులకి తినకు, రొట్టె తిను సరిపోతుంది. ఏమ్మా నీ కూతురికి కబురు పెట్టమంటావమ్మా?
వద్దమ్మా,
ఏమ్మా
వద్దు వద్దు,
అంటే ఏం ఎందుకని రాదా లేకపోతే ఏంటి?
రాదు, వద్దు
అంటే వద్దు, నేను ఇప్పుడేం తీసుకురాలే కానీ ఎందుకనేది ఒక ముక్క చెప్పు నాకు.
వద్దమ్మా.
ఒక మాట.
ఇలాగున్నప్పుడు 3 ఏళ్ళు బట్టి ఇలా పడి ఉన్నాను, రాలేంది ఇప్పుడు ఎందుకమ్మా నాకు? రేపు మాపో చచ్చిందాన్ని చెప్పమ్మా.
రైస్ అవి ఇస్తూ వండుకుంటావమ్మా మరి?
వండుకుంటానమ్మా, అన్నీ వండుకుంటా.
వండుకోగలుగుతావు కదా నువ్వు? లేకపోతే ఎవరినైనా ఇక్కడ వంట మనిషిని ఎవరినైనా పెట్టమందా?
వద్దొద్దమ్మా, వద్దమ్మా, చేయడమే చాలా ఇది.
వద్దా? అమ్మ దుప్పటి ఉందా నీకు? దుప్పటి ఉందా కప్పుకోవడానికి?
లేదమ్మా.
లేదా? పోనీలు అయితే. ఎండాకాలం ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది కదమ్మా, అప్పటికైనా వాడుకోండి. అమ్మా మీ అమ్మకి చీర పెట్టండి, మీరే కొడుకులాగా. అమ్మా నీకు ఇకపైన కొడుకు తినే, నీకు ఏ కష్టం వచ్చినా ఇకపైన బాధ్యత అప్పచెప్తున్నాను నేను. చీర పెట్టడం కాదు, ఏ కష్టం వచ్చినా తనే చూసుకుంటాడు ఇకపైన.
వాళ్ళే చేస్తున్నారమ్మా 3000.
అరే బిస్కెట్ల కోసం ఎక్కడికక్కడికి పరిగెట్టారు, మన దగ్గర బోల్డు బిస్కెట్లు ఉన్నాయిగా, అసలు ఐడియా లేదు మనకి.
నూనె పప్పులు అయ్యమ్మా.
నూనె పప్పులు ఇవ్వాలా? సరేనమ్మా, అయితే ఇగో ఖర్చులు గుంచుకో, జాగ్రత్త దాచుకో. ఇడ్లీలకి వాటికి నీకు టిఫిన్కి వాటికి ఉండాలి కదా. కిరాణా సామాన్లు అయితే ఏమి కొనకు, పప్పు పసుపుతో సైతం అన్నీ ఉంటాయి. ఏమ్మా ఉప్పు కారం ఇంకా చింతపండు ఏమి నువ్వు కొనాల్సిన అవసరం లేదు. ఈ డబ్బులు ఏంటంటే నీకు ట్యాబ్లెట్లకి టిఫిన్కి అంతే. టిఫిన్ ఒకటే కొనుక్కో, ఇంకేం కొనుక్కో మాకు, సరేనా అమ్మా?
అమ్మా సరే తల్లి.
బాయ్.
అమ్మా జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త ఫస్ట్. నీ భోజనం అయింది కాబట్టి ఇప్పుడు పడుకునే టైం ఇప్పుడు నీకు, అర్థమైందా? బాయ్.